నాకు పని లేదు, నేను వస్తా. సరే సరే.
రా చిన్న, రామమ్మ, రా ఇటు రా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే గంగమ్మ జాతర వేడుకల సందర్భంగా ఈరోజు మన ఈడిగ సోదరులు మారెమ్మ గుడి నుంచి ఊరేగింపుగా వచ్చి మారెమ్మ గుడిలో పూజలు సమర్పించి అలాగే అలాగే ఊరేగింపుగా వచ్చి గంగమ్మ గంగమ్మ తల్లికి ఈ అభిషేకము, అన్నదాన కార్యక్రమము చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మా గుడి తరఫున, గుడి కమిటీ తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేర్ గంగమ్మ జాతర సందర్భంగా మా ఈడు కులస్తులు అందరూ కని విని రీతిలో ఈరోజు వచ్చి అభిషేకం, ఒక ఐదు వందల మందికి అన్నదానం చేసి చేసి ఘనంగా చేయడం జరిగింది. అలాగనే ఈ పలమనేరు గంగమ్మ జాతర చైర్మన్ గారు చైర్మన్ అయిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, కనీసం అంటే ఒక ఐదు వానలు కురిసింది. అదేమిటంటే సోమ్ సోమ్ కాదు అంటే ఈ చైర్మన్ కని విని రీతిలో ఈ పలమనేరు జాతరను జరిపిస్తారని, ఆ గంగమ్మ ఆశీస్సులు ఉంటాదని మేము ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాము.
గంగ జాతర చూస్తా ఉంటే గత వారం రోజులుగా అంటే ముప్పై తేదీ స్టార్ట్ మీరు అందరూ చూసినారు, చాలా ఘనంగా చేసినారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈసారి చాలా ఘనంగా చేసినారు. దానికి ముఖ్యంగా కారణం ఈ గుడి కమిటీ సభ్యులు మరియు మా చైర్మన్ అయిన శ్రీధర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మాకి ఈ ఈ ఈ ఒక్కరోజు మాకు అంత కేటాయించిన దానికి కమిటీ సభ్యులకి మరి చైర్మన్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పండి, ఈ పలమనేరు ప్రజలకందరికీ గంగ గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మొన్న చూసినారంటే పహల్గామ్ దాడిలో దాదాపు మన ఇండియన్స్ ఇరవై ఆరు మంది హిందువులు చనిపోయినారు. దాన్ని కూడా మా కళ్ళుగీత కులస్తుల తరపు కూడా ఇది ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం ఆడ మిలిటరీ వాళ్ళు, వాళ్ళ కోసం కూడా ఈ అమ్మవారు వాళ్ళ పక్క తోడుండి ఆ ఉండే బార్డర్లో ఉండే సైనికులకంతా ఈ అమ్మవారు తోడుండి పాకిస్తాన్ చిత్తు చిత్తు చేయాలన్న కూడా అమ్మవారిని వాళ్ళు ఎప్పుడు బాగా చూసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేసి కూడా కోరుకుంటున్నాము. ఎక్కిలే ఎక్కిలే
ఎక్కలలే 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 ఎక్కలలే. రెండు ప్లేట్లు చేసి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు వేస్తారు. మీరే వేసి ప్లేట్లు
అట్లా ఇచ్చేయండి.
చట్నీ అండి అదే
ఆడ ఆడ ఆడిచ్చే అట్లే.
అదే.